ఒంగోలులోని మలబార్ గోల్డ్ & డైమండ్స్ షోరూమ్ నందు విశిష్ట ఆభరణాల ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుందని, బంగారం, వజ్రాభరణాలు మరియు జాతిరత్నాభరణాల ప్రదర్శనలో అద్వితీయమైన కళా నైపుణ్యంతో ప్రతి ఆభరణం కళాత్మకతకు నిదర్శనంగా నిలుస్తున్నాయని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిని డాక్టర్ బేబీ రాణి అన్నారు. నేడు ఒంగోలు మలబార్ గోల్డ్ & డైమండ్స్ షోరూమ్ నందు ఆర్టిస్ట్రీ షోను స్టోర్ హెడ్ మనోజ్తో కలిసి ప్రారంభించి మాట్లాడిన డాక్టర్ బేబీ రాణి అనంతరం స్టోర్ హెడ్ మనోజ్ మాట్లాడుతూ మలబార్ గోల్డ్ & డైమండ్స్ షోరూమ్ 13 దేశాల్లో 350కి పైగా షోరూములు, 14 హోల్సేల్ యూనిట్లతో ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటుందని అన్నారు.
ఈ ఆర్టిస్ట్రీ షోలో మనకి లైట్ వెయిట్లో కానివ్వండి, హెవీగా కలెక్షన్స్ కానివ్వండి, చాలా డిజైన్స్ అనేది ఆ ఐటమ్ అనేది మనము వేసుకున్న తర్వాత ఏంటంటే స్పెషల్గా చాలా హుందాగా అనేది కనిపిస్తుంది అనమాట. సో అలాంటి కలెక్షన్స్ అనేది మనకి.
ఈ మలబరీ గోల్డ్లో ఒక బ్రైడల్ బ్రాంచెస్ను ఓపెన్ చేయడానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా thanks అండి. First of all, I'm Doctor Baby Rani. నేను Joint Director of Animal Husbandry District, Prakasam District Administration ఆఫీసర్ని. నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ పేరులోనే మలబారీ, మలబారీ ఫ్రూట్ ఎంత అందంగా ఉంటుందో, సో ఇందులో డిజైన్స్ కూడా మేబీ అంత అందంగా ఉన్నాయి నాకు చూపెట్టినవి అన్నీ కూడా. అంతేకాకుండా యాజ్ ఎ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్. సో ఈ మిషనరీ కాలంలో అన్ని మిషన్తో తయారు చేసి మనుషులకి పాపము వాళ్ళకి వృత్తికి కొంచెం కూడా ఎంకరేజ్మెంట్ లేదు. కాబట్టి ఈ హ్యాండ్తో తయారు చేసినవి ఏవైనా మన హ్యాండ్లూమ్స్ ఎట్లా వస్త్రాలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అట్ the same time జ్యువెలరీలో కూడా మనము ఖచ్చితంగా హ్యాండ్మేడ్తో ఉన్నటువంటి జ్యువెలరీని పర్చేస్ చేసి మీరు ఏ ఇంటిలో ఏ శుభకార్యమైనా కూడా, not even marriages, any చిన్న, ఇప్పుడు అన్ని చిన్న ఫంక్షన్ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఓనీల ఫంక్షన్ అని, బర్త్డేస్ అని, ఎక్సెట్రా ఎక్సెట్రా. సో ఎనీ ఫంక్షన్కి ఎనీ టైప్ ఆఫ్ ఏ రేంజ్లో కూడా, స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఎవరికి కావాల్సిన అంత రీజనబుల్ ప్రైజెస్తో. At the same time, I'm happy to inform that this is the sixth place in state, worldwide sixth place jewelleries కలెక్షన్లో ఉండడం అంటే not a joke అండి. I appreciate and congratulates all the owners of this Malabari Golds అండి. ఈ గోల్డ్స్ ఇది ఇట్లాగే దినదిన అభివృద్ధి చెంది చక్కగా వరల్డ్ వైజ్ ఫేమస్ సిక్స్త్ నుంచి చక్కగా ఫస్ట్ రేంజ్కి రావాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆల్ the best అందరికీ, అందరూ.
ఈరోజు ఇక్కడ మనము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, మలబార్ వచ్చేసరికి ఆర్టిస్ట్ షో అని చెప్పేసి ఒక లాంచ్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి 23 నుంచి 26 వరకు ఈ ఎగ్జిబిషన్ టైప్ మన కాడ అన్ని మోడల్స్ అన్నీ ఉంటాయి. దీంట్లో న్యూ డిజైన్స్, అలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేది మనం లాంచ్ చేస్తున్నాము. దానికి సపోర్ట్ చేయడానికి మేడం గారు వచ్చారు, బేబీ రాణి మేడం గారు. చాలా thanks అండి. ఆల్మోస్ట్ అన్ని కస్టమర్స్కి దీని గురించి తెలియాలండి. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేది ఏంటంటే హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీస్ ఉంటుంది మన కాడ. మీరు అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి. దానివల్ల మీకు ఆల్మోస్ట్ మంచి మంచి డిజైన్స్ చూడొచ్చు. మీ కాడ ఏదైనా పాత బంగారం ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త మోడల్స్ తీసుకోవచ్చు. పాత బంగారం కూడా 100% ఎక్స్చేంజ్ ఇస్తాము. ఒకసారి వచ్చి అందరూ ఈ సద్వినియోగాన్ని వినియోగించుకోవాలని. 4 డేస్ ఉంటుంది.
ఆదివారం వరకు ఉంటుంది ఈ షో అనేది. కంపల్సరీగా అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి. ఒకసారి వచ్చి చూడండి, మీకు మోడల్స్ అనేది మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడవచ్చు. Thank you, thank you very much అండి.
ఈరోజు 23rd నుంచి 26th వరకు కంపల్సరీగా వచ్చి విజిట్ చేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్, మీకు నచ్చుతాయి. కంపల్సరీగా విజిట్ చేయండి.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ & డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.